స్వతంత్రం తీసుకొచ్చిన పార్టీ, దాదాపుగా నూట ఇరవై పైన సంవత్సరాల చరిత్ర ఉన్న పార్టీ. మరి అటువంటి పార్టీ రెండు వేల పద్నాలుగులో కేవలం నలభై నాలుగు సీట్లకే పరిమితమైంది. అంత ఘోరంగా దెబ్బతినడానికి జరిగిన పరిణామాలేంటి? ఒకప్పుడు పేరు తెలియని జనతాదళ్ పార్టీ, అదే బీజేపీ, ముందు జనతాదళ్గా ఉండి తర్వాత బీజేపీ, ఇలా అక్కడ నుంచి రెండు సీట్లతో ప్రస్థానం నైన్టీన్ సెవెంటీస్లో స్టార్ట్ చేసి ఇవాళ మూడు వందల సీటు వరకు రావడానికి వాస్తవానికి ప్రధానమైన కారణాలు చూస్తే కాంగ్రెస్ పార్టీని విదేశీ వనిత చేతుల్లో ఉన్న పార్టీగా ఎక్స్పోజ్ చేయడానికి చాలా సఫలీకృతమైంది. అది చేసిన వాళ్ళు ఎవరంటే కాంగ్రెస్ పార్టీలో, అప్పటి కాంగ్రెస్ పార్టీలో ఉన్న శరద్ యాదవ్ మొట్టమొదట కాంగ్రెస్ పార్టీని డ్యామేజ్ చేసింది అతనే చెప్పాలి. అతను తర్వాత బయటికి వెళ్ళి తను ఓనుగా పార్టీ పెట్టుకోవడం జరిగింది. సోనియా గాంధీ మీద వ్యతిరేకత తీసుకొచ్చింది అతను. తర్వాత నైంటీ వన్లో జరిగిన ఎలక్షన్స్లో ఎయిటీ నైన్లో ఏ పార్టీకి పూర్తిగా మెజార్టీ రాకపోతే రాజీవ్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ అవ్వడానికి ఇష్టం లేక సపోర్ట్ ఇచ్చి చంద్రశేఖర్ గారు కొన్ని నెలల తర్వాత వీపీ సింగ్, తర్వాత గవర్నమెంట్ కొలాప్స్ అయిపోవడంతో నైంటీ వన్లో మళ్ళీ ఎలక్షన్ జరిగినాయి. ఆ ఎలక్షన్లో క్యాంపెయిన్లో వెళుతున్నప్పుడే ఫస్ట్ ఫేజ్ అయిన తర్వాత సెకండ్ ఫేజ్ మధ్యలోనే రాజీవ్ గాంధీ గారు చనిపోవడం జరిగింది. శ్రీ పెరంబదూరులో బాంబ్ బ్లాస్ట్లో చనిపోయారు. అనుకోని పరిస్థితిలో కావచ్చు, నాటకీయ పరిస్థితిలో కావచ్చు, పివి నరసింహరావు గారు ప్రధానమంత్రి అయ్యారు. అప్పుడు కాంగ్రెస్కున్న కాంగ్రెస్ పార్టీకి మాత్రమే వచ్చిన ఓట్లు ఏంటంటే సీట్లు రెండు వందల ముప్పై రెండు, అంటే మనకు కావాల్సిన దానికన్నా దాదాపుగా యాభై సీట్లు తక్కువైనాయి. అప్పుడు జేఎంఎం అనే ఒక పార్టీ నుంచి, జార్ఖండ్ ముక్తి మోర్చా నుంచి, అలాగే కొన్ని పార్టీల నుంచి ఆయన ఎంపీల్ని కొన్నారు అని చెప్పి అప్పట్లో ఒక అభియోగం మోపడింది. సిబిఐ ఛార్జ్ షీట్స్ కూడా వేశారు. సో ఇప్పుడు చెప్పదలుచుకున్నది ఏంటంటే కాంగ్రెస్ పార్టీని కిందకు తొక్కే విధంగా బీజేపీకి ఇండైరెక్ట్గా సపోర్ట్ చేసిన వ్యక్తి మొహమాట లేకుండా చెప్పాలంటే మన పివి నరసింహరావు గారే. చాలామంది దీన్ని వ్యతిరేకించవచ్చు, ఎందుకంటే ఆయన వైఫల్యాలు చూసుకున్నట్లయితే బాబ్రీ మసీదు పడగొట్టడం అనేది ఆయన పరిపాలన సమయంలోనే జరిగింది. అలాగే అతి భయంకరమైన విషయం ఏంటంటే ఎక్కువ స్కాములు, యూరియా స్కామ్ కావచ్చు, హవాలా స్కామ్ కావచ్చు, జేఎంఎం స్కామ్ కావచ్చు, అలాగే చంద్రస్వామితో కలిపి చేసిన యజ్ఞాలు కావచ్చు. కాంగ్రెస్ పార్టీ అంటే స్కాముల పార్టీ అని ముద్ర పడిపోయింది ఎక్కువ శాతం పివి నరసింహరావు గారి టైంలోనే. ఏ మాట కామాటే చెప్పుకోవాలి, ఆయన వ్యక్తిగతంగా కూడా బాబ్రీ మసీదు ఉండటం ఇష్టం లేదు కాబట్టే ఇండైరెక్ట్గా ఆర్ఎస్ఎస్కి సపోర్ట్ చేస్తూ కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ కాంగ్రెస్ పుట్టు మునిగేలా చేశారనుకోవాలి. ఆ తర్వాత జరిగిన ఎలక్షన్స్లో తొంభై ఆరు ఎలక్షన్లో అతి భయంకరంగా ఓడిపోవడం జరిగింది. అప్పుడు మరలా నైంటీ ఎయిట్ ఎలక్షన్లో కూడా జరిగింది అదే. నైంటీ ఎయిట్ తర్వాత మళ్ళీ ఇమీడియట్ ఎలక్షన్స్ వాజ్పేయి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత నైంటీ నైన్ నుంచి టూ థౌజండ్ వరకు ఒక కాంగ్రెస్ వ్యతిరేకంగా బీజేపీ ప్రభుత్వం ఒక ఐదు సంవత్సరాల పాటు పూర్తిగా పరిపాలించగలిగింది. కానీ ఏ విదేశీ వనితని పక్కన పెట్టారో నైంటీ నైన్లో బీజేపీ పూర్తి స్థాయిలో గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత వాళ్ళు ఎన్డీఏ అని పెడితే వీళ్ళు యూపీఏ అని పెట్టి ఒక ఒక టీం పెట్టుకొని దిగారు. కాంగ్రెస్ పార్టీ పగ్గాలు సోనియా గాంధీ తీసుకున్న తర్వాత మళ్ళీ కొత్త ఉత్సాహంతో అందరూ పనిచేయటం, అప్పటి రాజకీయ పరిస్థితులు వాజ్పేయి గవర్నమెంట్ మీద కానీ అక్కడున్న పరిస్థితుల మీద కానీ వ్యతిరేకత వల్ల మరలా ప్రజలు కాంగ్రెస్ వైపు చూడటం, అందుకే రెండు వేల నాలుగులోను రెండు వేల తొమ్మిదిలోను ప్రభుత్వం ఏర్పాటు చేయడం, మళ్ళీ పది సంవత్సరాలు సక్సెస్ఫుల్గా పరిపాలించడం జరిగింది. మళ్ళా రెండు వేల పద్నాలుగులో ఎందుకు పడిపోయింది అంటే చాలా కారణాలు ఉన్నాయి. విశ్లేషించడానికి నెక్స్ట్ వీడియో ఇవ్వబోతున్నాను. ఇవి మా అభిప్రాయాలు కాదండి, ఉన్న డేటాను బట్టి, అలాగే కొంచెం మాకున్న పొలిటికల్ సోర్సెస్ బట్టి కూడా చెప్పడం జరిగింది. సో మీకేమన్నా అనిపిస్తే బూతులు పెట్టడం కన్నా నిజాలు ఏమన్నా తెలిస్తే కామెంట్స్ పెట్టండి, దాని మీద కూడా మేము రీసెర్చ్ చేసి వీడియో చేయడం జరుగుతుంది. సో కాంగ్రెస్ పార్టీ మీద విరక్తి పుట్టే పరిస్థితి పరిపాలన జరిగింది ఎప్పుడంటే నైంటీ వన్ నుంచి నైంటీ సిక్స్ వరకు ఎక్కువగా స్కాములు చేయడం, అలాగే వాళ్ళకి కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ అనుకున్న ముస్లిమ్స్ని మైనారిటీస్ని దూరం చేసుకోవడం జరిగింది అప్పుడే. వీటన్నిటితో పాటు సరైన నాయకత్వం, పార్టీని పటిష్టపరచకపోవటం, పార్టీలో ఉన్న వాళ్ళని జాగ్రత్తగా కాపాడుకోకపోవటం, నిమ్మక నీరెత్తినట్టు ఉండటం, స్కామ్లు దోచుకునే పార్టీగా ముద్రపడటం కాంగ్రెస్ని దెబ్బకొట్టింది. మరి రెండు వేల పద్నాలుగులో కూడా అదే జరిగిందా అంటే కొంతవరకు అలానే అనుకోవచ్చు. మరి దీని నుంచి సంక్షోభం నుంచి ఎలా రాబోతుంది? ఈ రాబోయే ఎలక్షన్లో కాంగ్రెస్ ఏమన్నా గెలవడానికి అవకాశం ఉందా? ఒకవేళ మీకు అనిపిస్తే ఎన్ని సీట్లు గెలవడానికి అవకాశం ఉందో కింద కామెంట్స్లో పెట్టండి.